కిలాడి అత్త చలాకీ కోడలు ఆరవ భాగం. ధనని గదిలో నుంచి బయటికి రానివ్వకుండా గదిలోనే బందీని చేసింది. ఒకరోజు ఎలాగో గడిచిపోయింది. ఇంకా రెండు రోజులు ఎలా భరించాలి? అమ్మకు చెబుదామా? బాధపడుతుందేమో, బాగా బోరు కొడుతుంది. సుబ్బుగారు ఎక్కడున్నారో? ఆయన పిచ్చి మొద్దులా ఉన్నాడు. అన్నీ నేనే నేర్పించాలి. ఒకటికి పదిసార్లు చెబితే గాని అర్థం కాదు మట్టి బుర్రకి. అయినా పర్లేదు, మా ఆయన బంగారం అని ముసిముసి నవ్వులు నవ్వుకుంది ధన. అయ్యో పాపం ధన, కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, అదీగాక ఒంటరిగా ఉండాలంటే కష్టం తనకి. తనెందుకు అంత అబద్ధం ఆడింది అర్థం కావట్లేదు. మరి రాత్రి నాతో చాలా సంతోషంగా ఉంది. అలాంటప్పుడు ఇలా అబద్ధం చెప్పాల్సిన పని లేదు. కారణం ఏంటో తెలుసుకోవాలి. మరోసారి ధనని అడిగి చూద్దాం అనుకున్నాడు సుబ్బు. లాభం లేదు, నేను ఇక ఓర్పు పట్టలేను. అత్తగారి నోటి నుండి ఆ నిజాన్ని బయట పెట్టిస్తాను. దానికి ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి అనుకుంటుండగా సడన్గా ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు మా అత్త నాకు టిఫిన్ తెస్తుంది, బీ రెడీ అని అనుకుంది ధన. తన అనుకున్నట్టుగానే కోడలా కోడలా అని గదిలోకి టిఫిన్ తీసుకొచ్చింది సోరమ్మగారు. కోడలా ఇదిగో ఇడ్లీ తిను అని ఎవరికో వంటరాని వాళ్లకు పెట్టినట్లు దూరంగా పెట్టి వెళ్ళబోతుంటే, ఒసే ఆగవే అని గట్టిగా ఒక అరుపు వినిపించింది. బయటికి వెళ్తున్న సోరమ్మ గారికి బాగా చిర్రెత్తుకొచ్చింది. దీని నోటికి అడ్డు అదుపు లేదనుకుంటా, అత్తగారనే మర్యాద కూడా లేదు. ఏంటే కోడలా ఏం మాట్లాడుతున్నా అని వెనక్కి తిరిగి చూసింది. ఇక అంతే, తనకు ధనని చూడగానే ఒళ్ళంతా చెమట్లు పట్టడం మొదలయ్యాయి. గడగడ వణుకుతూ, వామ్మో రాత్రి దయ్యం దీన్ని పట్టినట్టుంది, గదిలో నుంచి బయటపడాలనుకుంది అని ఆలోచించే లోపే డోర్ దానికదే మూసుకుపోయింది. ధన జుట్టంతా విరబోసుకుని ముఖాన్ని జుట్టుతో కప్పేసుకుని కొంచెం స్వరం మార్చి, ఏంటే నేనెవరో కూడా గుర్తుపట్టలేదా? నేనేం తింటానో కూడా మర్చిపోయావా? పొద్దున్నే చల్లబువ్వ, దాంట్లో నంచుకోవడానికి ఉల్లిపాయ మిరపకాయ తింటానని నీకు తెలుసుగా? తెలుసా లేదా? అంటే మీరు మీరు మా అత్తయ్య గారా? అత్తయ్య గారా అని అనుమానంగా అడుగుతావేంటే అత్తగారిని? నేను లేకపోయేసరికి నీ ఆగడాలు మరీ మితిమీరిపోయాయి. పో, వెళ్ళి చల్లబువ్వ తీసుకురా. అత్త అత్త అలాగే ఇప్పుడే తెస్తాను. అత్త ఏంటే అత్త, అత్తయ్య గారు అనాలి. బొత్తిగా మర్యాద కూడా మర్చిపోయావా? లేదు లేదండి అత్తయ్య గారు. అలారా దారికి, వెళ్ళు వెళ్ళి చిటికెలో తేవాలి. అమ్మో మరలా వచ్చింది రాక్షసి, సచ్చాన్రా దేవుడా అని ఒక్క అంగలో బయటపడ్డారు సోరమ్మగారు. ఏమండి ఏమండి అని గావుకేకలతో పిలుస్తూ భర్త వద్దకు పరుగులు పెట్టింది సోరమ్మ. ఏమైందే, మరలా దెయ్యమేమైనా కనిపించిందా ఏంటి? దేవుడా, ఈ బ్రహ్మరాక్షసిని కూడా భయపెట్టే దేవత ఎవరు స్వామి? వారిని నా కంటపడేలా చేయండి, కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకుంటా అనుకుంటూ, ఏందే సోరమ్మ అని సోరమ్మ గజగజా వణకడం చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఏందే వణకడం, ఏమైంది, ఇలా వచ్చి కూర్చో. కూర్చోబెట్టి కొంచెం మంచినీళ్లు తాగించాడు సోరమ్మ భర్త. కొంచెం శాంతించు, ఇప్పుడు చెప్పు, ఎందుకు భయపడుతున్నావు, ఏం కనిపించింది? ఏమండి అక్కడ అక్కడ ఎక్కడే? అక్కడేనండి, అదే కోడలు గదిలో. కోడలు గదిలో ఏమైంది? ఏమైందేంటండి, మీ అమ్మగారు. మా అమ్మ ఏంటే తొందరగానే పంపావుగా, ఇప్పుడెందుకు గుర్తొచ్చింది మా అమ్మ? అయ్యో, మీ అమ్మగారు కోడలి వంటిపైకి వచ్చారండి. ఏంటే నువ్వు చెప్పేది నిజమా? పద పద వెళ్దాం. అమ్మో నేను రాను, తనకి చల్లబువ్వ కావాలంట, తీసుకురమ్మంది. మరి ఇంకా ఆలోచిస్తావే, తొందరగా తీసుకురా. అయితే ఆవిడ ఖచ్చితంగా మా అమ్మే, నేను వెళ్తున్నా, నువ్వు త్వరగా రా అని చలమయ్య గారు పరుగు పరుగున అమ్మా అమ్మా అనుకుంటూ కోడలి గదిలోకి వెళ్ళాడు. అలా చాపపై కూర్చున్న కోడల్ని తన అమ్మగా భావించి అమ్మా అమ్మా అని చిన్నపిల్లోళ్ళ ఏడుస్తూ, ఎందుకమ్మా నన్ను వదిలి వెళ్ళిపోయావు అని ఏడుస్తున్నాడు. అయ్యో మామగారు, మీ దాకా వచ్చిందా విషయం? ఇప్పుడు మామగారిని నా భర్తగారిని కూడా మేనేజ్ చెయ్యాలి. బామ్మగారు మీ వేషం వేశాను, మీరే రక్ష అని మనసులో అనుకుని మామగారు అనుభవించా, ఇప్పుడు మామగారిని కొడుకులా భావించాలి కదా అనుకుని, కన్నా ఎలా ఉన్నారా అయ్యా అన్న అమ్మ పిలుపుకి చలమయ్య గారు చంటి పిల్లోళ్లాగా ఫీల్ అవుతూ అదే పిలుపు, అమ్మా నువ్వెప్పుడు నన్ను కన్నా అనేదానివి గుర్తుందా? అమ్మయ్య, చీకట్లో బాణం వేశాను, కరెక్ట్గా వెళుతుంది. Carry on Dhana, carry on, keep it up అనుకుంటూ తనకు తను ధైర్యం చెప్పుకుంది. సుబ్బుగారు, నాకు మీ నానమ్మగారి గురించి కొద్దో గొప్పో చెప్పబట్టి నేను ఆమెలా యాక్ట్ చేయగలుగుతున్నా, చాలా చాలా thanks అని తన భర్తకు మనసులో ధన్యవాదాలు తెలుపుకుంది. అవునరా అయ్యా, నాకు గుర్తులేకపోవడమేంటి, నీ చిన్నప్పటి విషయాలు గుర్తు చేయనా? వద్దమ్మా వద్దు, నీతో నా జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని నువ్వు నాతో లేవన్న ఆలోచన నేను భరించలేనమ్మా, రక్షించారండి మామగారు అని మనసులో అనుకుంది. ఏది కన్నా నీ పెళ్ళాం దానికి చల్లబువ్వ తెమ్మని చెప్పి గంట అయింది, ఇంకా రాలేదు. నేను పోయాక అసలు భయం లేకుండా పోయింది. ఇక నేను వచ్చాక పెడతా, దాన్ని దారిలో పెడతా. అమ్మా ఆ పని చెయ్యి, దాని టార్చర్ భరించలేకపోతున్నానమ్మా. అయ్యో నా బిడ్డని ఇంత క్షోభ పెడుతుందా మాయదారిది. ఒసేయ్ కోడలా, ఎక్కడ చచ్చావు? ఆ పిలుపుకి ఒక్క సెకండ్లో మెరుపులా అత్తగారి పక్కన వాలింది సూరమ్మ. ఇదిగోండి అత్తగారు, చల్లబువ్వ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తెచ్చాను, తినండి అని ఇచ్చింది. ఇడ్లీ అంట ఇడ్లీ, పొద్దున్నే ఈ చల్లబువ్వ తింటే ఎంత చలవ చేస్తుంది. నా బిడ్డకి నా మనవడికి కూడా ఇది అలవాటు చేసావా? చూస్తున్నానే, నేను పైనుండి అన్నీ చూస్తున్నా. నా బిడ్డనెంత వేధిస్తున్నావో, నా బిడ్డ బాధ చూడలేక ఆ యమధర్మరాజు గారి దగ్గర ఒక గంట పర్మిషన్ తీసుకుని వచ్చా. ఈలోగా నిన్ను దారిలో పెట్టి మరీ వెళ్తానే. చల్లబువ్వ ముద్ద నోట్లో పెట్టుకుని ఉల్లిపాయ నంచుకుని తింది. అత్తయ్య గారు, పచ్చిమిరపకాయ అంటే మీకు చాలా ఇష్టం కదా, ఎంత మంటగా ఉన్నా తెగ ఇష్టంగా తినేవారు, తినండి. అదే అలవాటు ఇప్పుడు మీ మనవడికి కూడా వచ్చింది. అన్నీ మీ బుద్ధులే అత్తయ్య గారు. వామ్మో, ఇప్పుడు ఈ మిరపకాయ కొరకాలా, దేవుడా రక్షించు, బామ్మగారు రక్షించండి అని వేడుకుంటూ సడన్గా మైండ్లోకి ఏదో థాట్ వచ్చి, ఎక్కడే నా మనవడు, నా బంగారం, నా బుజ్జి, నా కన్న, నా ముద్దుల మనవడు ఎక్కడే పిలు. ఇదిగో ఇప్పుడే పిలుస్తాను అత్తయ్య గారు. సుబ్బు గదిలోకి వెళ్ళి ఒరేయ్ పిచ్చిమొద్దు, వేళాపాళా లేకుండా ఏంటా మొద్దు నిద్ర, లేరా లే. అమ్మా ఏంటి అసలే రాత్రంతా ధనా నన్ను నిద్రపోనివ్వలేదు, కాసేపు పడుకోనివ్వమ్మా. ఆ ఏంట్రా అంటున్నావు? అమ్మా అదేం లేదు, అంటే అంటే అది తను రాత్రి నా కల్లోకి వచ్చిందన్నమాట, అందుకే అలా అన్నాను, అంతే అంతే అమ్మా. సర్లే దాని గురించి ఇప్పుడు నీతో చర్చించలేను కానీ సరే పద ధన రూమ్కి. ఏంటి ధన గదికా? యాహూ అని రేసుగుర్రంలా పరుగులు తీసే మనసుతో ఆనందంతో హడావిడిగా షర్టు వేసుకుని పద పద, ఓరిని ఆత్రం తగలయ్యగదరా అనుకుంటూ పదరా అక్కడికి వెళ్ళాక నీకే తెలిసిద్దిలే పద అని ఇద్దరూ తన గదికి రాగానే తన విచిత్రమైన ఆకారంతో పొద్దున్నే అన్నం తినడం చూసి, అమ్మా ఏంటిది ఎంత పొద్దున్నే అన్నం తింటుంది అని దగ్గర కూర్చుని కొంచెం జుట్టుని పక్కకు సవరించాడు సుబ్బు. ఏమండి ఏమండి అని సుబ్బుని చూడగానే ఎక్కడ లేని కులుకు వెలకబోస్తూ, ఎలా ఉన్నారు? అయ్యో ఇలా చిక్కిపోయారేంటి? ఏమే కోడలా, నా మనవడికి ఏం పెడుతున్నావు? మనవడా అని ఆశ్చర్యంగా మనవడేంటిదనా అనబోతుంటే సుబ్బు తండ్రి, ఒరే సుబ్బు, ధన ఒంటిపైకి మీ నానమ్మ వచ్చిందిరా. వామ్మో, ఉన్న అమ్మతోనే భరించలేక చస్తున్నా, ఇక నానమ్మ కూడానా? నానమ్మ ఎంతో ఆప్యాయంగా దగ్గర కూర్చొని అనగానే సుబ్బు ముఖం తన రెండు చేతులతో తడుముతూ, ఏమండి ఎంత పెద్దవాడయ్యారు, అచ్చం మీ తాతగారి పోలికలే మీకు, వివాహం చేసుకున్నారంట కదా, మరి నా మనవరాలేదండి? అయ్యో నానమ్మ, ఇప్పుడు నువ్వు ఆవహించింది తననే, తనే ధన, ధనలక్ష్మి. ఆ అవును కన్నా, నిజమే, అమ్మాయి చాలా మంచిదిలా ఉంది, కష్టపెట్టకు, బాగా చూసుకో. అలాగే నానమ్మ. ఆ అన్నట్టురా నాన్న, చిన్నప్పుడు చల్లబువ్వ అంటే ఇష్టంగా తినేవాడివి కదరా, తిందుగాని అని ముద్ద నోట్లో పెట్టింది ధన. ఇదిగో మిరపకాయ కొరుక్కో అని కొసరి కొసరి తినిపిస్తుంటే, దేవుడా ఇప్పుడు నేను ఎలా ఫీల్ అవ్వాలి? నోట్లో పెట్టేది నా భార్య, ఎంతో ఆప్యాయంగా తినిపించేది మా నాన్నమ్మ. ఎలా స్వామి ఎలా అని మదనపడుతూ, ఆహా ఏమి నా భాగ్యం, నానమ్మ నా పెళ్ళాం ఒంట్లో దూరి తన చేత నాకు ఇష్టమైన చల్లబొవ్వ తినేలా చేస్తుంది. Thanks నానమ్మ. నానమ్మకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా పెట్టు నానమ్మ, నీ చేతి ముద్ద అమృతం అని మొత్తం తినేశాడు. అమ్మయ్యా, మిరపకాయ తినే బాధ తగ్గించారండి అనుకుంది ధన. కన్నా అని సుబ్బుని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దిచ్చింది ధన. ఒసే సూరమ్మ, నేను లేనని నా బిడ్డల్ని నానా రకాలుగా హింసిస్తావా? నేను నీకు సరైన గుణపాఠం నేర్పించే వెళ్తాను. ధన ఒంటిపైకి వచ్చిన సూరమ్మ అత్తగారు సూరమ్మకు ఏం వార్నింగ్ ఇవ్వబోతుంది? సూరమ్మ ఇదంతా ధన ఆడే నాటకమని తనకు తెలుస్తుందా? తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.